మీనా అయితే ఇంకా సుశీలమ్మ బాలును కొట్టేటప్పటికి, చూసావా మీనా, మా నానమ్మ ఎప్పుడు నన్ను ఒక్క మాట కూడా అనింది లేదు, ఒక్క దెబ్బ కూడా కొట్టింది లేదు. ఈరోజు ఆ మనోజ్ గడ్ వల్ల, ఆ మాణిక్యరావు వల్ల నన్ను మా మా సుశీల షీల బ్యూటీ నన్ను కొట్టేంత పరిస్థితి అయ్యింది. వీళ్ళని మాత్రం వదిలిపెట్టను మీనా, ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వు మీనా, నాకు శక్తి వచ్చిన తర్వాత వాళ్ళ పని చూస్తానంటే, ఇంకా మీనా అయితే మీరు ఇప్పటికే తాగకుండా కూడా మీరు తాగానని చెప్పని అనిపించుకుంటున్నారు, అంటే మీ భార్య పరువు మీరే తీయాలనుకుంటున్నారా అంటే, నేను నా భార్య పరువు తీయాలనుకుంటే నేను ఇంత బతిమలాడుకుంటానా చెప్పు డార్లింగ్ అని చెప్పని అంటాడు. ఇంకా సరే తాగేసి మీరు గమ్ముగా పడుకోండి అని చెప్పంటే, లేదు మీనా నువ్వు కూడా కొంచెం తాగేవనుకో, మా అమ్మ నిన్ను పదే పదే మాట్లాడుతుంటుంది కదా, అప్పుడు నీకు చాలా బలం వచ్చి మా అమ్మ మీద కూడా ఇంకా వెళ్తావు నువ్వు అంటే, ఇప్పటికే మీరు తాగేదానికే నన్ను అందరూ నలుగురు నాలుగు మాట్లాడుతున్నారు, ఇప్పుడు ఇంకా నేను కూడా తాగాను అంటే మీ అమ్మ ఇంట్లోకి కూడా రానివ్వదు, నన్ను ఇంటి బయట పెడుతుంది అని అయితే అంటుంది. ఇంకా ఉదయానికల్లా అయితే ప్రభావతి మలేషియా నుంచి వచ్చిన అన్నగారిని బాగా చూసుకోవాలి, అప్పుడే తను డాలర్స్ అవన్నీ ఇస్తాడు అని చెప్పనని కాఫీ తీసుకొచ్చి మరీ పిలుస్తూ ఉంటుంది. ఈ లోపల బాలు కూడా వచ్చి, అయ్యో మమ్మీ నీకెందుకు కష్టం, నేను పిలుస్తాను కదా అని చెప్పనని అప్పుడు మేకలాగా పిలుస్తూ ఉంటాడు. అప్పుడు ఈ లోపల మాణిక్యరావు కూడా వచ్చిన తర్వాత, అయ్యో ఎవరు పెట్టారమ్మా కాఫీ చాలా బాగుంది అని చెప్పంటే, నేనే అన్నయ్య గారు నేనే పెట్టాను అని చెప్పని ప్రభావతి అయితే చాలా ఉప్పొంగిపోతూ చెప్తూ ఉంటుంది. అప్పుడు ఈ లోపల సుశీలమ్మ అయితే, నిన్నంతా వెజిటేబుల్స్తో కూరగాయలు తిన్నాం కదా, ఈరోజు మేకని కోసుకుందాము అని చెప్పి అనేటప్పటికీ ఎప్పుడు మేక అంటారో ఇంకా మాణిక్యరావు అయితే ఆ మేకని మేక ఎక్కడ ఎక్కడ అని చెప్పనని ఆ మేక కటింగ్ అయిపోయింది, కూర కూడా అంటే మీరు ఎట్ట కోసుంటారో ఏమో, దాన్ని కోసే విధంగానే కొయ్యాలి, ఉడుకు నీళ్ళల్లో పెట్టి కోస్తే ఆ తోలంతా వచ్చేస్తుంది. అలా చేయాలంటే బాలుకి కాస్త ఉన్న అనుమానం కాస్త అయితే ఇంకా పూర్తిగా అవుతుంది. ఇంకా మేకలో పడిన తర్వాత మాణిక్యరావు అయితే మేక గురించి మొత్తం తను పెట్టిన షాపు ఎక్కడంటే పలానా పాత బస్తీలో అని మొత్తం నిజం చెప్పేస్తాడు. ఒక పక్క రోహిణి సైగ చేస్తూ ఉన్నా అవి ఏం పట్టించుకోకుండా మేక గురించి మొత్తం తన బయోడేటా మొత్తం చెప్పేసిన తర్వాత ఇంకా ప్రభావతికి అలాగే సత్యం ఇంకా సుశీలమ్మ అందరూ అయితే మాణిక్యరావు చెప్పే మాటలకు ఒక్కొక్క దానికి నోరు ఎల్లబెట్టుకొని మరీ చూస్తూ ఉంటారు. రోహిణి అయితే మాత్రం అయిపోయింది, ఈ రోజుతో కూడా నా బండారం మొత్తం బయట పెట్టేశాడు. వీడిని తీసుకొని వచ్చి ₹1,00,000 ఖర్చు పెట్టి వీడిని తీసుకొని వస్తే వీడు మేక అనంగానే మొత్తం నిజం బయట పెట్టేశాడు. ఇంకేముంది నా పని, ఇంకంతే, నేను తట్టబుట్ట సర్దుకొని ఇంక వెళ్ళిపోవాల్సిందే. ఇప్పటిదాకా మా అత్తయ్య కాస్త ప్రేమగా చూపించింది, ఇప్పుడు ఇంకా ఆ మీనా కంటే నన్ను ఇంకా అధ్వానంగా చూస్తుంది. ఇంకా రోహిణి అయితే మాణిక్యరావు చెప్పే ఒక్కొక్క మాటకి చాలా టెన్షన్ పడిపోయి ఆ అంకుల్ అని.